హాయ్ అండి, welcome back to our channel. Ugadi దగ్గరికి వచ్చేస్తుంది కదండి. మా ఇంటి దగ్గర ఉన్న వేప చెట్టు చూడండి ఎంత బాగా పూసిందో. ఉగాది వరకు ఎంత పూత ఉంటుందో లేదో తెలియదు కానీ ఇప్పుడైతే చాలా ఎక్కువగా పూత అయితే పూసేసిందండి. ఇప్పుడే కోసేసుకుని పచ్చడి చేయాలనుకునేంత బాగుంది ఈ వేప పూత చూస్తుంటే. ఆ పక్కనే వేప చెట్టు అలాగే మామిడి చెట్టు కూడా ఉన్నాయండి. వేప పూత ఇక్కడే కోసేసుకోవచ్చు, మామిడికాయలు ఇక్కడే కోసేసుకోవచ్చు. ఉగాది పచ్చడికి అన్నీ మాకు దగ్గరలోనే ఉన్నాయండి. మార్చి నెల వచ్చినా సరే మంచు చూసారా మార్నింగ్ ఎంత ఎక్కువగా ఉందో. ఎనిమిది గంటల వరకు ఇలా చల్లని వాతావరణం ఉంటుందండి. అక్కడ నుండి ఎండ అయితే చాలా ఎక్కువగా వచ్చేస్తుంది. మా ఊర్లో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదండి. ఈ రోజైతే స్వామివారి కళ్యాణం. రోజు కూడా వాహన సేవకైతే నేను వెళ్తున్నానండి. పొద్దుట ఒక వాహనం, సాయంత్రం ఒక వాహనంలో స్వామివారు ఊరేగుతున్నారు కదా. ఈ రోజైతే స్వామివారి కళ్యాణం అండి. ఈ రోజైతే పిల్లలకి స్కూల్ లేదండి, హాలిడే. అందుకే పిల్లల్ని తీసుకుని కళ్యాణం చూడడానికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. పొద్దున్న ఇక్కడ కళ్యాణం చూసేసిన తర్వాత సాయంకాలం అయితే ఓబలంకలో కళ్యాణం జరుగుతుందండి. మా రిలేటివ్స్ కూర్చుంటున్నారు, పిలిచారండి, అక్కడికి కూడా వెళ్ళాలి. రోజు వెళ్ళాలంటే గుడి దగ్గరికి అందరికీ కుదరదు కదండి, లేడీస్కి ఏవో పనులు ఉంటాయి కదా. మా కోడలు ఇంటి దగ్గర ఉంది కనుక నాకైతే కుదురుతుంది కనుక నేను పొద్దున్న సాయంత్రం కూడా వెళ్తున్నాను. ఈరోజు అయితే కళ్యాణం కనుక మొత్తం అందరం కూడా వెళ్తున్నామండి. చూశారు కదండి, మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతున్నా కానీ ఎంత మంచు ఉందో. ఇలా పనులన్నీ చేసేసుకున్న తర్వాత పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే నేనైతే గుడికి వెళ్తున్నాను ప్రతిరోజు కూడాను. ఇంట్లో పూజ చేసుకుని టిఫిన్ చేసి గుడికి అయితే వచ్చేసామండి. మేము వచ్చేటప్పటికే కళ్యాణం అప్పుడే స్టార్ట్ అయిందండి. కూర్చున్నాము. చాలా ఎక్కువ మంది అయితే వస్తారండి కళ్యాణం చూడడానికి. ఇక్కడ మాకు రావులపాలెంలో బ్రహ్మోత్సవాలు చాలా బాగా జరుగుతాయండి. ఇంకా కళ్యాణం అయితే చాలా వైభవంగా చేస్తారు. మూడు వందల మంది వరకు గోవిందమాలలు అయితే వేసుకున్నారండి. గుడి దగ్గర చాలా సందడి సందడిగా ఉంటుందండి. గోవిందమాలలు వేసుకున్న వాళ్ళు ఇక్కడే ఉంటారు కదా. కళ్యాణం చేయించుకోవాలి అనుకునే వాళ్ళు ఫస్టే రసీదు తీసుకుని ఇలా పీటల మీద అయితే కూర్చుంటారండి. తలంబ్రాలు పోయడానికి ముత్యాలు ఇవ్వాలనుకునే వాళ్ళు ముత్యాలు కూడా పట్టుకొచ్చేస్తారండి. కళ్యాణం మీరు కూడా చూస్తారని నేనైతే ఇలా వీడియో తీస్తున్నాను.
వెంకటేశ గోవింద
ఫస్ట్ అయితే సుముహూర్తం అయిన తర్వాత మాంగళ్యధారణండి. తర్వాత ఏమో తలంబ్రాలు వేశారు. పీటల మీద కూర్చున్న వాళ్ళు కన్యాదానం చేస్తారండి. కన్యాదానం చేస్తున్నప్పుడు ప్రతిదీ కూడాను మనకి బ్రాహ్మలు వివరణ ఇస్తారు.
మాకు దగ్గరలో ఇంత బాగా ఉత్సవాలు జరగటం చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. కళ్యాణం చూడడానికి రావడం వీల్లేని వాళ్ళు ఇలా వీడియోలో అన్నా చూస్తారు కదా అని నేనైతే ఇలా వీడియో పోస్ట్ చేస్తున్నానండి. తలంబ్రాలు అయిన తర్వాత ఇలా పూలమాలలు వేస్తారు కదండి స్వామివారికి అమ్మవార్లకిను, అప్పుడు ఇలా నృత్యం చేస్తూ వేశారు, చాలా బాగుంది. అలాగే ఊబలంకలో మా రిలేటివ్స్ కళ్యాణం చేయించుకుంటున్నారండి, అక్కడ కూడా పిలిచారు, వెళ్ళాము కళ్యాణం చూడడానికి. ఇక్కడ మా షాపు దగ్గరలోనేనండి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం కూడా కళ్యాణం చాలా బాగా చేయిస్తారు.
ఇక్కడ కూడా కళ్యాణం.
చూడడానికి చాలా ఎక్కువ మంది భక్తులు అయితే వచ్చారండి. ఇక్కడ బుట్ట బొమ్మలు గట్రా చాలా ఎక్కువ పెడతారు, పిల్లలైతే చాలా ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ముత్యాల తలంబ్రాలు అయితే పోస్తున్నారండి. ఈ బ్రహ్మోత్సవాల్లో పది రోజులు కూడా రోజు గుడి దగ్గరికి పొద్దుట సాయంకాలం కూడా వెళ్తున్నాం కనుక టైం ఎక్కువ గుడి దగ్గరే ఉన్నట్టుగా అనిపించేదండి. మా షాప్ పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి కదండి. మేమైతే ఇక్కడ పులిహోర పంచి పెడతాము వచ్చిన భక్తులందరికీను. పులిహోర అయితే మేము రావులపాలెం క్యాటరింగ్ దగ్గర చేయించామండి. మా రిలేటివ్సే క్యాటరింగ్ అండి, చాలా బాగా చేస్తారు. వాళ్ళ దగ్గర అయితే చేయించాము మేము. మొత్తం నలభై కేజీల రైస్తో అయితే పులిహోర చేయించామండి. చాలా ఎక్కువ మంది భక్తులు అయితే వస్తారు కదా. ఐదు వందల ప్యాకింగ్లు అయితే చేసామండి. అందరం కూర్చుని ప్యాకింగ్ చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ మర్చిపోయాను కదా ఈ హడావుడిలో అసలు వీడియో తీసుకోవాలనే మర్చిపోయాను. నాలుగు వందల యాభై ప్యాకెట్ల వరకు చేసేసిన తర్వాత అప్పుడు గుర్తొచ్చిందండి. పులిహోర అయితే ఇంగువ అది ఎక్కువగా వేస్తారు కదండి, దేవస్థానం పులిహోర చేయించాము, చాలా టేస్ట్ బాగుంది. మనం స్వామికి ప్రసాదంగా పెట్టడానికి ఏం చేయించినా కానీ ఇంత టేస్ట్గా ఉంటుందండి. పులిహోర అయితే అమృతంలా ఉంది, చాలా బాగా కుదిరింది.
ఈ రోజు అయితే కళ్యాణం జరుగుతుంది కదండి. అలాగే రెండు రోజులు అయిన తర్వాత పుష్పయాగ కార్యక్రమం కూడా ఉంటుంది.
నలభై కేజీల రైస్తో పులిహోర చేయిస్తే ఐదు వందల ప్యాకింగ్ వరకు అయిందండి, కరెక్ట్గా సరిపోయింది. మా రిలేటివ్సే పీటల మీద కూర్చుంటున్నారు కదండి కళ్యాణం చేయించుకోవడానికి. ఎలాగో కళ్యాణం దగ్గరికి మేము వెళుతున్నాం కనుక ఇంకా ప్రసాదం పంచిపెట్టుకోవడానికి కూడా స్వయంగా మేమే పంచిపెట్టుకున్నామండి. పులిహోరలో అయితే వేరుశనగాయలు వేస్తారంటండి, అందుకే టేస్ట్ బాగుంటుంది. అలాగే నువ్వుల నూనె వేసుకున్నా కానీ పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. మామూలు ఆయిల్ వేస్తే ఇంత టేస్ట్గా ఉండదు. ఎప్పుడైనా సరే ఇంట్లో మనం వండుకునే దానికంటే కూడా ఇలా గుళ్ళో ప్రసాదంగా పంచిపెట్టేది చాలా బాగా కుదురుతుందండి. ఇలా ప్యాకింగ్లు చేయించేసాం కనుక కారులో తెచ్చుకోవడానికి కూడా వీలుగా ఉందండి.
మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడ దగ్గరలోనే కాబట్టి మేము చిన్నప్పటి నుండి కూడా ఇక్కడ కళ్యాణానికి అయితే వచ్చేవాళ్ళం అండి. ప్రతి సంవత్సరం కూడాను ఇక్కడ కళ్యాణం చాలా బాగా చేస్తారు. ఊర్లో వాళ్ళందరూ కూడా వస్తారు. ఈ చుట్టుపక్కల గుళ్ళు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇక్కడ సాయిబాబా గుడి కూడా చాలా ఫేమస్ అండి. వినాయకుడి గుడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా ఉన్నాయి.
మా మనవలకైతే ఇలా ప్రసాదాలు పంచిపెట్టడం అంటే చాలా ఇష్టం అండి. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు, హాలిడే కనుక రెండు చోట్ల కళ్యాణాలు అయితే చూసామండి. అలాగే పిల్లల దగ్గరుండి ప్రసాదం కూడా పంచిపెట్టారు. ఇక్కడ కళ్యాణం చూసి ప్రసాదాలు పంచిపెట్టేసిన తర్వాత స్వామి దర్శనం చేసుకుని రావులపాలెంలో ఈరోజు గరుడ వాహనంపై స్వామివారు ఊరేగుతారండి. గరుడ వాహనంపై స్వామివారు ఊరేగేటప్పుడు హారతి ఇద్దాం అనుకుంటున్నామండి. ఇక్కడైతే బ్యాండ మేళాలు రకరకాల బుట్ట బొమ్మలతో ఊరేగింపు జరుగుతుందండి. వీడియో అయితే తీయలేదు. స్వామివారు గరుడ వాహనంపై ఈ వీధుల్లో ఊరేగిన తర్వాత గుడికి వస్తారు కదండి. అప్పుడు ఇలా ఉయ్యాలు ఊపుతూ స్వామివారికి గోవిందనామాలు అయితే చెప్తారు. బ్రహ్మోత్సవాలు అన్ని రోజుల్లోనూ ఎవరైనా మిస్ అయినా సరే గరుడ వాహనం రోజు మట్టుకు మొత్తం అందరూ వస్తారండి, ఊర్లోని వాళ్ళందరూ కూడా. అలాగే స్వామివారికి ఈరోజు చూర్ణోత్సవం అలాగే డోలోత్సవం అండి. ఇప్పుడైతే చూర్ణోత్సవం జరుగుతుంది. చాలా బాగుంటుందండి, చాలా సందడి సందడిగా ఉంటుంది గుళ్ళో అయితే. ఇంక ఇప్పుడైతే స్వామివారికి చక్ర స్నానం కార్యక్రమం ఉంటుందండి. చక్ర స్నానం అయితే ఇక్కడ మాకు దగ్గరలో కాలువ ఉంటుంది. కాలువ దగ్గర స్వామివారికి అమ్మవార్లకి చక్ర స్నానం అయితే చేయిస్తారు. ఫస్ట్ అయితే స్వామివారికి అమ్మవార్లకి గంగాజలంతో అభిషేకం చేస్తారండి. తర్వాత పంచామృతాలతో అభిషేకం చేస్తారు.
గోవింద గోవింద.
ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఫ్రూట్ జ్యూసులు అలాగే పంచామృతాలు అన్నీ కూడా తీసుకొస్తారు. తీసుకొచ్చినవన్నీ కూడా ఇలా అభిషేకం చేస్తారండి. మార్నింగ్ చక్కెర స్నానం కార్యక్రమం అయిన తర్వాత సాయంకాలం గుళ్ళో డోలోత్సవం జరుగుతుందండి. పన్నెండు ప్రదక్షిణలు అయితే చేస్తారు స్వామితో పాటుగా. ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క విశిష్టత అయితే ఇక్కడ బ్రాహ్మలు అయితే చెప్తారు. గుడి అసలు కొంచెం కూడా ఖాళీ లేకుండా భక్తులైతే నిండిపోయి ఉంటుందండి. ఈ ఉత్సవం అయితే ప్రతి సంవత్సరం కూడా ఇంత ఘనంగానే జరిపిస్తారు. ఒక ప్రదక్షిణ అయితే సంగీత వాయిద్యాలతోనూ, ఒక ప్రదక్షిణ ఓంకారంతోనూ, ఒక ప్రదక్షిణ రామనామంతోనూ, ఒక ప్రదక్షిణ చప్పట్లతోనూ, ఒక ప్రదక్షిణ కోలాటంతోనూ, ఒక ప్రదక్షిణ అయితే అందరూ సైలెంట్గా ఉండి ప్రదక్షిణ చేస్తారు. అలాగే ఒక ప్రదక్షిణ అయితే మొత్తం స్వాములందరూ కూడా నాట్యం చేస్తూ ప్రదక్షిణ చేస్తారండి. పన్నెండు ప్రదక్షిణలు ఉంటాయి. ఈ ప్రదక్షిణ కార్యక్రమంలో అయితే మొత్తం స్వాములందరూ కూడా హాజరవుతారండి. గుడి అస్సలు ఖాళీ లేకుండా మొత్తం భక్తులతో నిండిపోయి ఉంటుంది. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కూడా ఒక్కొక్క రకంగా ఉత్సవాలు అయితే జరుగుతూనే ఉన్నాయి కదా. నేను చూసినంత వరకు ప్రతిరోజు వీడియో తీసి నేనైతే పోస్ట్ చేయడానికే ట్రై చేశానండి. ఈ వీడియోలో అయితే నాలుగైదు రోజుల వీడియోలు ఒకే రోజు కలిపి పోస్ట్ చేస్తున్నాను. అందరికీ గుడి దగ్గరికి రావడం కుదరదు కదండి. రాని వాళ్ళు ఇలా ఉత్సవాలు చూసి దండం పెట్టుకున్నా కూడా చాలా పుణ్యం కలుగుతుంది.
ఇంకా బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఒకరోజు పూర్ణాహుతి కార్యక్రమం కూడా జరిగిందండి. ఆ రోజు అయితే గుడి దగ్గర నుంచి ఊరేగింపుగా వచ్చి కాలువ రేవులోంచి నీళ్లు పట్టుకుని బిందెలతో అయితే పట్టుకెళ్ళాలి. టైం అయితే లెవెన్ థర్టీ అలా అయిందండి. ఎండ చాలా ఎక్కువగా ఉంది. కాళ్ళకి జోళ్ళు వేసుకోకుండా మరీ నడాలి కదా. అలాగే అందరం కూడా బిందెలు పట్టుకుని కాలువరేవు దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడైతే కొన్ని పూజలు కూడా చేశారు బ్రాహ్మలు. బిందెలో పసుపు కుంకుమ వేసుకుని ఇలా కాలువ దగ్గరకు వచ్చి నీళ్లు ముంచుకుని ఇలా గుడి దగ్గరికి ఊరేగింపుగా పట్టుకెళ్ళి శిఖరం మీద నుంచి అయితే వేశారండి. అలాగే బూర్లు కూడా వేశారు. పూర్ణాహుతి కార్యక్రమం అంటే అది. ఇక్కడికి వచ్చిన తర్వాత బిందులు అన్నిటికీ కూడా పసుపు దారాలు ముడివేయమని చెప్పారు. ఇంకా అక్కడే అన్ని బిందులకు కూడా ఇలా పసుపు దారం ముడివేస్తున్నాము. ఎండను కూడా చూడకుండా చాలా ఎక్కువ మంది భక్తులు అయితే బిందెలతో నీళ్ళు అయితే పట్టుకొచ్చారండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఏ ఉత్సవం చూసినా సరే నా ఛానల్లో పోస్ట్ చేయాలనిపిస్తుందండి. కానీ బిందెలు పట్టుకుని వీడియోలు తీసుకోవడం అది కుదరదు కదా. నన్ను డ్రాప్ చేయడానికి మా అబ్బాయి వస్తే ఈ వీడియో అయితే తీయమన్నాను. ఫస్ట్ అయితే బ్రాంబులు కలసాలతో నీళ్లు పట్టుకెళ్తుంటే తర్వాత ఏమో స్వాములు మాల వేసుకున్న గోవింద స్వాములు పట్టుకెళ్ళారండి. ఆ తర్వాత ఆడోళ్ళందరం కూడా ఇలా ఊరేగింపుగా బిందెలతో నీళ్లు పట్టుకుని అయితే గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఈ రోజైతే చాలా ఎండగా ఉందండి. మధ్యాహ్నం పన్నెండు అయ్యింది. ఇంకా కాళ్ళకి జోళ్ళు కూడా ఎవరు వేసుకోకుండా ఇలా బిందెలతో నీళ్ళు అయితే పట్టుకొచ్చారు. అందరికీ కూడా స్వామివారి సేవ చేయాలని ఉంటుంది కదండి. బ్రహ్మోత్సవాల్లో పొద్దున్న ఒక వాహనం మీద, సాయంకాలం ఒక వాహనం మీద స్వామివారు ఊరేగుతారు కదండి. అలాగే ఒక రోజు కళ్యాణం చేయిస్తారు, ఒక రోజు అయితే చక్ర స్నానం, ఒక రోజు అయితే తులాభారం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయండి. ఈ రోజు అయితే పూర్ణాహుతి కార్యక్రమం. ఇంక ఈ ఉత్సవాలన్నీ అయిన తర్వాత రావులపాలెం నుండి వాడపల్లి వరకు పాదయాత్ర చేస్తారండి. అందరూ స్వాములు కూడా పాదయాత్రలో పాల్గొంటారు. ఇంకా మొత్తం భక్తులంతా కలిసి ఒక రెండు వేల మంది పైనే పాదయాత్ర అయితే చేస్తారండి. రావులపాలెం నుండి వాడపల్లి వరకు అయితే పాదయాత్ర చేసుకుంటూ వెళ్తారండి గోవింద స్వాములు, అలాగే మిగతా భక్తులు కూడాను. రెండు వేల మంది పైగానే భక్తులైతే పాదయాత్రలో పాల్గొంటారు. ఇలా రావులపాలెం నుండి వాడపల్లి వరకు వెళ్ళి వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని అక్కడే భోజనాలు చేసి అయితే వస్తారండి. ఆ రోజు భోజనాలు రావులపాలెం నుండి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా అక్కడ ఏర్పాట్లు అయితే చేస్తారు. రావులపాలెం నుండి వాడపల్లి సెవెన్ కిలోమీటర్స్ ఎంత ఉంటుందండి. అంతా కూడా ఇలా నడుచుకుంటూనే వెళ్తారు.
దారి పొడవునా ఎవరికి నీరసం రాకుండా ఎక్కడికక్కడ బటర్ మిల్క్, వాటరు అలా ఇస్తూ ఉంటారండి. జ్యూసులు ఇచ్చేవాళ్ళు జ్యూసులు ఇస్తారు. అలాగే భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా చూసుకుంటూ ఉంటారు. ఆ రోజైతే స్వామివారి మహిమ ఏంటో కానీ అసలు ఎండే లేదండి. వాడపల్లి నడిచే వరకు కూడా అసలు ఎండ రాలేదు. దారిలో శివాలయం వద్ద ఆగి దండం పెట్టుకుని మరీ వెళ్తారండి. వాడపల్లి పాదయాత్రకైతే రెండు వేల మంది పైగానే భక్తులైతే వచ్చారండి. ఒకసారి పాదయాత్ర చేసే భక్తులను చూసామంటే చూసినంత వరకు స్వామివారి భక్తులే కనిపిస్తున్నారండి. చాలా ఎక్కువ మంది అయితే పాదయాత్రలో ఉన్నారు. అలాగే ఇలా ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా స్పెషల్ దర్శనాలు అయితే ఉంటాయండి వెంకటేశ్వర స్వామి గుళ్ళోను. భక్తులతో పాటు గుడి అర్చకులు కూడా ఇలా పాదయాత్ర చేసుకుంటూనే వాడపల్లి వచ్చారండి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే ఏదైనా ఒక కోరిక కోరుకుని ఏడు శనివారాలు ఇలా పాదయాత్ర చేసుకుంటూ వెళతారండి. గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏడు ప్రదక్షిణలు అయితే చేసి స్వామివారి దర్శనం చేసుకుని వస్తూ ఉంటారు. ఇలా చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం అండి. సాటర్డే గుడి దగ్గరికి వెళ్ళామంటే అస్సలు గుడి దగ్గర ఖాళీ ఉండదండి, చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. మేమైతే వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనానికి సండే అయితే వెళ్ళామండి. ప్రతి సంవత్సరం కూడాను బ్రహ్మోత్సవాల్లో పాదయాత్ర సాటర్డే పెట్టరండి. అక్కడ కూడా ఎక్కువ మంది భక్తులు ఉంటారు కదా, అందుకే మిగతా రోజుల్లోనే పాదయాత్ర అయితే పెడతారు. దారి పొడవునా కూడా ఏ ఒక డ్రింక్స్ అవి ఇస్తూనే ఉన్నారండి. మార్నింగే స్వాములందరూ గుడి దగ్గర పూజ చేసేసుకున్న తర్వాత టిఫిన్స్ అయిన తర్వాత అప్పుడైతే పాదయాత్ర స్టార్ట్ చేస్తారండి. రావులపాలెం నుండి వాడపల్లి రావడానికి ఒక గంట వరకు అయితే టైం పడుతుందండి పాదయాత్రకి. ఇలా పాదయాత్ర చేసుకుంటూ స్వామివారిని అయితే దర్శనం చేసేసుకున్నాము వాడపల్లి వెంకటేశ్వర స్వామిని. ఇలా బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు మీకు చూపించాలని నేనైతే కుదిరినప్పుడల్లా వీడియో తీశానండి. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉన్నా స్కిప్ చేయకుండా చూడండి. బ్రహ్మోత్సవాల్లో కార్యక్రమాలన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి కదా. ఈ ఒక్క వీడియో చూసారంటే మొత్తం బ్రహ్మోత్సవాలన్నీ చూసినట్టే ఉంటుంది. అలాగే చూసినా కూడా చాలా మంచిది కదండి. వాడపల్లి పాదయాత్ర చేసే స్వాములందరూ కూడా జోలు అడుగుతూ వెళ్తారండి. ఇలా వచ్చిన డబ్బులన్నీ కూడా స్వామివారికే ఇచ్చేస్తారు. ఇలా మేమైతే స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళి స్వామి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడే భోజనాలు అయితే చేసేసామండి. భోజనాలు చేసేసి ఇంటికి వచ్చేసాము. అదే రోజు సాయంకాలం తెప్పోత్సవం కూడా జరిగిందండి. తెప్పోత్సవం కార్యక్రమం కూడా చాలా బాగా జరిగింది. ఈ తెప్పోత్సవ కార్యక్రమంతో ఉత్సవాలు అయితే ముగుస్తాయండి. మ్యాక్సిమం చాలా వరకు వీడియోలు అయితే నేను పోస్ట్ చేశాను. అలాగే ఈ ప్రతి వీడియోలకి కూడా మీరు లైక్ చేస్తూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. స్వామివారి గుడి ప్రక్కనే చెరువు ఉంటుందని చెప్పాను కదండి. ఈ చెరువులోనే తెప్పోత్సవ కార్యక్రమం అయితే జరుగుతుంది. అందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి. మొత్తం ఉత్సవాలన్నీ కూడా ఒకే వీడియోలో నేనైతే పోస్ట్ చేస్తున్నానండి. వీలైన వాళ్ళందరూ కూడా చూసి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఓకే అండి, శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మన అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.